పేగు cancer, bowel cancer, colon cancer పేరు ఏదైనా ఇది క్యాన్సర్లోనే సెకండ్ మోస్ట్ డేంజరస్ అన్న సంగతి తెలుసుకోవాలి. ఇప్పుడు దీని గురించి ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుందంటే, ఇది వరకు క్యాన్సర్ కనీసం 50 ఏళ్ళు పైబడిన వాళ్ళలో మాత్రమే వస్తుంది అనుకునేవారు. కానీ the Lancet విడుదల చేసిన రిపోర్ట్లో యూత్లో కూడా క్యాన్సర్ కేసులు బాగా పెరుగుతున్నాయని తెలుస్తోంది. ముఖ్యంగా 27 దేశాల్లో 25 నుంచి 49 ఏళ్ల వయసు వారిలో పేగు క్యాన్సర్ కేసుల్లో ర్యాపిడ్ గ్రోత్ ఉందని లాన్సెట్ రిపోర్ట్ చెప్తోంది. పేరులో ఉన్నట్లే ఇది పేగు చివరి ప్రాంతంలో వచ్చే క్యాన్సర్. ఎంత త్వరగా దీన్ని గుర్తిస్తే అంత త్వరగా దీని నుండి బయటపడచ్చు. అందుకే 40 ఏళ్లు పైబడిన వారు ఖచ్చితంగా కొలనోస్కోపీ చేయించుకోవాలి అని చెప్తున్నారు. ముఖ్యంగా ఈ పేగు క్యాన్సర్కు ఫ్యామిలీ హిస్టరీ కూడా ముఖ్యమే. ఫ్యామిలీలో ఎవరికైనా ఈ క్యాన్సర్ ఉంటే వారు ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ పేగు క్యాన్సర్ను సరైన సమయంలో గుర్తిస్తే ఖచ్చితంగా దీన్ని నివారించవచ్చని చెప్తున్నారు. మన డైలీ హ్యాబిట్స్ కూడా ఈ పేగు క్యాన్సర్కు కారణం కావచ్చు. సిగరెట్స్, మందు, రెడ్ మీట్, ఇంకా జంక్ ఫుడ్స్, ఒబెసిటీ ఇలాంటివన్నీ పేగు క్యాన్సర్కు దారితీసే అవకాశాలు ఉన్నాయి. పైన చెప్పుకున్న వాటికి దూరంగా ఉండడం, రోజులో కనీసం ఒక అరగంట వ్యాయామం చేయడం, శరీర బరువును అదుపులో ఉండేలా చూసుకోవడం కంపల్సరీ. మన శరీరాన్ని మనం కాకపోతే ఇంకెవరు జాగ్రత్తగా చూసుకుంటారు చెప్పండి.